దర్యాప్తుకు హాజరయ్యారు. ఆయన బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతున్నప్పుడు ఆయనలో ఒక రకమైన భయం కనిపించింది. దీని మీద మనకు సంబంధించి ఆ, మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు, సామాజిక విశ్లేషకులు. ఆయన ఏమంటారో చూద్దాం. సార్, ఏమంటారు సార్ మీరు?
ఉమ్. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి యొక్క కళ్ళల్లో బెదురు, గొంతులో బొంగురు కనపడింది నాకైతే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉమ్.
ఇప్పుడు దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
దీన్ని ఏంటంటే సీమ గజ దొంగలు పని రాష్ట్రాన్ని లూటీ చేసినారని మాత్రం చెప్పగలను.
ఉమ్. సార్, ఇప్పుడు ఇంతకు ముందే కదా నిన్న విజయసాయి రెడ్డి గారు కూడా ఆ, మాట్లాడారు. ఆ, కసిరెడ్డి రాజశేఖర రెడ్డిని ఆయన చ- చూపిస్తున్నారు, జగన్కి ఏం సంబంధం లేదంటున్నారు. దీని మీద మీరు ఏమంటారు?
దాని మీద నేను ఒక కవిత రాశాను.
ఆ, ఓకే ఓకే సార్.
ఆడిటారు ఆడిటారు దొంగ కంపెనీల ఆడిటారు రారమ్మని పిలుస్తుంది ఏపీ పోలీస్ స్టార్స్. మాము దోపిడీ దళారుల గుట్టు రట్టు చెప్పిపోరా. విజయసాయి రారా, రాజ్యసభ మాజీ ఎంపీ రారా, సీమ గజ దొంగల రీతులు చెప్పకపోరా చెప్పకపో రారా, లిక్కర్ స్కామ్లో తాడేపల్లి ప్యాలెస్లోని గుట్టుమట్టు చెప్పిపోరా, బిగ్ బాస్ బినామీ పెద్దిరెడ్డి దందా దగ ఇప్పగరారా, కసిరెడ్డి రాజ్ లెక్కల బొక్కల దోపిడీదారులు చెప్పగరారా, జలగన్న కేసులో ఏటు, కసిరెడ్డి రాజు కేసులో సాక్షివేరా, శాంతిని వదిలేశాక మనశ్శాంతి కరువైన విజయసాయి కసాయి తెలుగునాడు ఆరా.
ఉమ్, మీరు చాలా ఆ, సాహిత్యపరంగా చాలా బాగా చెప్పారు. ఆ, ఈ రా- రాబోయే రోజుల్లో ఏపీ మద్యం కుంభకోణంలో మరిన్ని అరెస్టులు జరిగే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. Thank you.
Live అదే.